హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, మనకు మొక్కలకి మంచిగా కాపు రావాలి అని అనేసి అంటే ఏవే ద్రావణాలు ఇవ్వాలి అన్నీ ఇస్తూనే ఉన్నాము. మీరు చూస్తూనే ఉన్నారు, చాలా రకాలుగా ఇస్తూనే ఉన్నాం మనం. అలాగే అన్నిటిలోకి అన్నీ అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న ద్రావణాలు మీరు రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకైతే మంచిగా అర్థమైపోతుంది చక్కగాను. మనకి వారం వారం ప్రతి అంటే నాకు ఫీడింగ్ డే అని స్ప్రే డే అని పెట్టుకుంటాను అన్నాను కదా. ఫీడింగ్ డే అంటే మొక్కలకి ఏదైనా ఆహారం ఇవ్వడం, అదే పోషకాలు ఇవ్వడం. స్ప్రే డే అంటే ఒక రోజు మొత్తం స్ప్రే చేయడం అలా అనమాట. ఒక్కోసారి మేము రెండు కూడా కలిపి చేసేస్తూ ఉంటాము మొక్కలకి దానికి కూడాను అలాగనమాట. అలాగా ఈరోజు భాగంగా ఏంటంటే మొక్కలకి నేను ఏమైపోతున్నాను అనేసి అంటే ఎప్పుడు అందరికీ తెలిసిందే. కాకపోతే నేను ఈరోజు అంటే నేను చెప్తూ ఉంటాను కదా, నేను ప్రతిరోజు ఏమేం చేస్తున్నాను అంటే అడుగుతుంటే మీరు మొక్కలకి ఏం వేస్తారు అంత గ్రీనరీగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయని అడుగుతుంటారు కదా. నా వీడియోలు ఫాలో అవ్వండి, రోజు నేను ఏమి ఇస్తున్నానో అది మీకు చూపించేస్తూ ఉంటాను అంటాను కదా. అందులో భాగంగా నేను ఇచ్చేది అందరికీ తెలిసిందేనా, నేనేమి ఈ రోజు ఇస్తున్నాను అనేది ఈరోజు వీడియో అండి చక్కగాను. అయితే ఈరోజు నేను ఏమి ఇస్తున్నాను ఎందుకనేసి అంటే పుల్ల మజ్జిగ, పుల్లటి మజ్జిగ. మజ్జిగ అనగానే మనందరికీ తెలిసింది, చక్కగా స్ప్రే చేయాలి మొక్కలకి మాత్రం. మన ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో పుల్ల మజ్జిగది ప్రథమ పాత్ర అండి. అసలు మంచి పాత్ర ఉంది. ఎందుకు అంటే పుల్ల మజ్జిగ స్ప్రే చేయడం వల్ల పూత కాత నిలబడమే కాకుండా బ్యాక్టీరియాని పారద్రోలడానికి, మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేయడానికి, ఇలా రకరకాల చాలా కారణాలు పుల్ల మజ్జిగ మాత్రం చక్కగా వాడుకుంటాము. ఇంతవరకు మనం చక్కగా మంచిగా స్ప్రేలు చేసుకుంటూ మొక్కలు కాపాడుకుంటూ వస్తున్నాం కదా. అయితే అప్పుడప్పుడు మీరు దాన్ని సాయిల్కి కూడా ఇవ్వాలండి. సాయిల్కి కూడా పుల్ల మజ్జిగ ఇస్తే కాపు స్టార్ట్ అయిన దానికి స్ప్రే ఎంత ముఖ్యమో సాయిల్లో కూడా ఇస్తే, ఈ పుల్ల మజ్జిగ ఎందుకు ఇవ్వాలి అసలు పుల్ల మజ్జిగలో అంటే, అలా అది మజ్జిగ ఈరోజు మన పాలు తోడు పెట్టిన పెరుగ్గా మారిందంటే దాన్ని ఒక 5 రోజులు ఉంచామనుకోండి పుల్ల మజ్జిగగా మారిపోతుంటుంది. ఎండాకాలం అనుకోండి 3 రోజులకే అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని బయట వదిలేస్తే 3 రోజులకే అది పులిసిపోతుంది. అలా కొంచెం చలికాలం అయితే ఒక వారం రోజులు 5 రోజులు అలా అనమాట. అలాగే పులిసి మళ్ళీ స్మెల్ వచ్చేసి తెలిసిపోతూ ఉంటుంది. ఇంకా మనం అంటే మనం తోడు పెట్టేటప్పుడు ఎక్కువ తోడేసామనుకోండి త్వరగా పులిసిపోతుంది పెరుగు. కొంతమంది లైట్గా వేసుకుంటారు, తీయగా ఉండాలి, ఎటువంటి స్మెల్ పులుపు స్మెల్ ఉండకూడదని కొంతమందికి ఇష్టపడదు అలా అనమాట. దాన్ని బట్టి మీకు అది పులిడింగ్ కూడా ఉంటుంది. అందుకు మీకు దాన్ని ఏం చేయాలంటే పుల్ల మజ్జిగ అనగానే పులుపు వాసన అదొక పులిసిపోయిన వాసన వస్తుంది అనమాట. అంతవరకు ఉంచేసామంటే మంచిగా మనకి మజ్జిగ పుల్ల మజ్జిగ కింద లెక్క. మన మొక్కలకి మనం తాగడానికి అది పుల్లగా ఉంటే పుల్లగా, చప్పకుండా చప్ప నోటి తెలిసిపోతుంది. కానీ పుల్ల మజ్జిగ అనగానే మొక్కలకి ఆ విధంగా అయిన తర్వాత దాన్ని చక్క స్ప్రేకి వాడుకోవచ్చు, సాయిల్కి వాడుకోవచ్చు. అందులో బాగా నేనైతే ఈరోజు మొక్కలు సాయిల్కి ఇవ్వబోతున్నాను. సాయిల్ దేనికి ఇవ్వబోతున్నాను నా దగ్గర ఉన్నదండి, ఇదిగోండి దగ్గర ఒక 2 లీటర్ల మజ్జిగ. ఇది ఎక్కడిది అనుకుంటున్నారు ఈ మజ్జిగ? నేను ప్రతి నెల నేను మంచిగా నేను నెయ్యి తయారు చేసుకుంటాను కదా, మేగళ్ళన్నీ పక్కన పెట్టి నెయ్యి తయారు చేస్తాం కదా, దానిలో వచ్చిన మజ్జిగ. ఇంకా పక్కన కూడా చూడండి వెన్న ఎలా పట్టేసిందో ఈ పులిసేసరికి అదనమాట. ఈ పుల్ల మజ్జిగలోని నేనైతే మంచిగా ఇప్పుడు ఇదిగోండి పసుపు వేయబోతున్నాను. పసుపు కూడా చాలా మంచిది. పసుపు మనం చక్కగా మన గార్డెన్లోని పండించింది లాస్ట్ ఇయర్ పసుపు, ఈ సంవత్సరం కాదు కానీ లాస్ట్ ఇయర్ పసుపు. ఈ డబ్బా మాత్రం ఎప్పుడు మాకు టెర్రస్ గార్డెన్లో ఉంచుకుంటాను నేను. ఎందుకంటే ఏదైనా ఇస్తున్నప్పుడు కొంచెం కొంచెం పసుపు వేసి ఇవ్వడము, ఎక్కడైనా కొంచెం ఏదైనా కనిపించిన వాటర్లో గబుకు పసుపు కలిపేసి జల్లడం, అలా చేయడానికి అర్జెంటుగా చేతి కింద పనికి వస్తుందని ఒక డబ్బానైతే మాత్రం మనకు టెర్రస్ మీద వదిలేస్తాను నేను. అయితే ఈరోజు ఏంటంటే పుల్ల మజ్జిగని పసుపు కలిపి మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఎంతకి ఏ మొక్కలకి ఇవ్వాలి ఏంటి అనేసి అంటారు. ఎంత మోతాదు పసుపు వేయాలంటే ఎంత మోతాదు వేసినా కూడా ఏం కాదండి, ఎక్కువ వేసినా తక్కువ వేసినా కూడా. ఇప్పుడు నేను ఒక 4 స్పూన్లు వేసాను. ఇదిగోండి ఒక ఈ చిన్న స్పూన్తో అనమాట 4 స్పూన్లు వేసాను. దీన్ని ఈ విధంగా మంచిగా కలిపేయాలి. ఇది 2 లీటర్లు మజ్జిగ, నెయ్యి తీసిన మజ్జిగ చక్కగాను. దీన్ని అయితే మొక్కలకు ఎప్పుడు కూడా ఒకసారి స్ప్రేకి ఒకసారి మొక్కలకి అన్నిటికీ కూడా చాలా బాగా వాడతాను. అది ఎంతకీ ఇది ఇలాగ డైరెక్ట్గా ఇవ్వచ్చు అంటే డైరెక్ట్గా ఎప్పుడు ఇవ్వకూడదండి. వాటర్లో కలిపేసి వాటర్లో పలచగా డైల్యూట్ చేసి ఇవ్వాలి. మనం లిక్విడ్ రూపంలో ఇచ్చింది చక్కగా వేరు తీసుకుని మొక్క పంపించడానికి మనకు ముందు సాయిల్కి ఇస్తాం కదా, ఆ సాయిల్కి ఇచ్చేది లిక్విడ్ రూపంలో ఇచ్చినప్పుడు మరి చక్కగా ఇచ్చినా కూడా తెగులు లాగా మనకి ఏంటంటే బలమైన ఆహారాన్ని ఎక్కువగా తినేలేం కదా, అలాగనమాట. అందుకు పలచగా ఏది ఇచ్చినా మనం చక్కగా వాటర్ డైల్యూట్ చేసి ఇస్తే ఎటువంటి ఫంగస్లు చేరకుండా ఉంటాయన్నమాట. చక్కగా మందంగా ఇచ్చేసామనుకోండి అక్కడ అసలు అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు దీన్ని వాటర్లో నేను డైల్యూట్ చేసి ఇస్తాను. ఎందుకు ఇది ఏ మొక్కలకి ఇవ్వాలి, ఏ మొక్కలకి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. పూలు, పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు అన్నిటికీ ఇవ్వచ్చు. ఒక క్రాటన్స్కి అక్కర్లేదండి. క్రాటన్స్కి ఇలాంటివి ఏవి ఇవ్వకూడదు అసలు. చక్కగాను క్రాటన్స్కి తప్ప అన్నిటికీ ఇవ్వచ్చు, అన్నిటికీ ఇవ్వాలి కూడా. అని ఇస్తేనే దానికి మంచిగా వేరు వ్యవస్థ మంచిగా ఎటువంటి తెగుళ్ళు లేకుండా ఈ పులిసిన పెరుగులో ఉన్న బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా మొక్కల్లోని మట్టిలోని సారాన్ని మంచి సూక్ష్మజీవుల్ని డెవలప్ చేస్తుంది. మట్టిలోని మంచి సూక్ష్మజీవులు డెవలప్ చేసి మట్టి గొల్లబారుతుందండి. మెయిన్ ఏంటంటే ఇటువంటి పులిసినవన్నీ మనం వేయడం వల్ల, మనం వేసేవన్నీ పులిసినవే. ఓడబుడేసింది పులిసిందే, గోకృపామృతం పులిసిందే. మనం ఇచ్చే ద్రావణాలన్నీ కూడా పర్మెంటేషన్ చేసే ఇస్తాం మనం. పర్మెంటేషన్ చేయకుండా ఏది పచ్చిగా ఏది ఇవ్వం మనం. ప్రతి ఒక ఎలోవెరా ద్రావణం ఇచ్చినా కూడా దాన్ని పర్మెంటేషన్ చేసే ఇస్తాం. పర్మెంటేషన్ చేస్తాము, దాన్ని మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేస్తాం, ఈ విధంగా ఇస్తాం కదా, అలాగనమాట. అందుకు ఈరోజు నేనైతే మాత్రం ఒక 2 లీటర్ల పుల్ల మజ్జిగని ఒక 4 స్పూన్లు చక్కగా దీనికి ఇలా కలిపేసి అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ 2 లీటర్లు నా గార్డెన్ అంతా కూడా సరిపోతుందో లేదో నాకు తెలియదు. అయితే నేను మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం పళ్ళ మొక్కలకి ఇస్తానండి. ఎందుకంటే ఇప్పుడు పళ్ళ మొక్కలు ఈ సమ్మర్లోని తగ్గిపోతుంటాయి, అన్నీ తగ్గిపోతాయిలేండి. కానీ ఫస్ట్ బలమైన మొక్కలు మన గార్డెన్లో ఏమన్నా పళ్ళ మొక్కలు, తర్వాత కూరగాయలు, తర్వాత ఆకులు, అలా కదా. ఇప్పుడు అన్నిటికీ నేను పలచగా చేసేస్తాను, దేనికి సరిపోదు. అందుకని దీన్ని కలపాల్సిన రేషియోలు 2 లీటర్లు మజ్జిగని, ఇదిగోండి ఇక్కడ మాకు ట్యాప్ ఇప్పుడు రెడీగా ఉంటుంది. ఈ 2 లీటర్ల మజ్జిగని ఇది దగ్గర ఒక 30 లీటర్ల వరకు ఉంటుందండి. ఇది 30 40 అండి, ఇది 30 లీటర్ల వాటర్ దీనికి పడుతుంది. చూసారు, కొద్దిగా పెద్ద కుండి ఇది, పెద్ద కుండి ఇది. చక్కగా దీన్ని ఎప్పుడు నేను ఇలాగా లిక్విడ్స్ కలుపుకోవడానికని ఉంచేస్తాను అనమాట. దీనిలో వేసేస్తున్నాను.
2 లీటర్ల మజ్జిగని 30 లీటర్లు 40 వరకు కూడా కలుపుకోవచ్చు, పర్వాలేదు చక్కగాను. ఇదిగోండి ఇలాగ మన వాటర్లో కలుపుకొని ఇప్పుడు మొక్కలకి ఇస్తాను. ఎంత బాగా ఇది పనిచేస్తుంది అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఎంత రేషియో ఇవ్వాలనేది కూడా చూపిస్తాను. కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం కాదు, నీళ్ళు కలిపినప్పుడు రేషియో ఎక్కువ తక్కువైనా ఏం కాదు, మనం మొక్కకి ఇచ్చినప్పుడు ఎక్కువ తక్కువైనా ఏం కాదు. ఎక్కువైతే ఏమవుతుందంటే కుండీల కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. కుండీ హోల్స్లో నుంచి డ్రైన్ హోల్ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అది చూసుకొని ఇవ్వాలి. ఫస్ట్ స్టార్టింగ్ చక్క ఇది ఇక్కడ చూసారా ఉస్తికాయల మొక్క, ఇది ప్రూనింగ్ చేసేస్తే ఎంత బాగా పెరిగిందో చూడండి. ఉస్తికాయల మొక్క ఇక్కడ రెడీగా ఉంది టబ్బు. ఇక్కడ నుంచి ఇచ్చుకుంటూ ఒక్కొక్క ఇలాంటి పెద్ద మొక్కలకి 1 లీటరు, చిన్న మొక్కలకి అర లీటరు చొప్పున ముందు పళ్ళ మొక్కలకి ఇస్తానండి. మిగిలితే కూరగాయలకి, ఆ మిగిలిన తర్వాత ఆకుకూరలకి అలా ఇచ్చుకుంటూ వెళ్తాను. అయితే ఇప్పుడు ఎందుకు అలా ఇస్తున్నాను అని అనేసి అంటే, మనం అయోమయంగా ఏదో లైన్లు ఇచ్చి వెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ మనకు గుర్తుండదు. అందుకని ఇప్పుడు ఏం చేస్తానంటే పళ్ళ మొక్కలకి ఇచ్చేస్తాను. నెక్స్ట్ మళ్ళీ చేస్తాం కదా మజ్జిగ కూరగాయలకి, నెక్స్ట్ చేసినప్పుడు అలాగా అలాగ నేను కొంచెం అనుకుంటున్నాను. లేదంటే ఇంకోలా కూడా మీరు ఇవ్వచ్చు. మొత్తం గార్డెన్ అంతా సరిపోతే నో ప్రాబ్లం. చాలదు అనుకున్నప్పుడు ఒక లైన్, ఈ లైన్ అంతా ఇచ్చేసామనుకోండి, నెక్స్ట్ మళ్ళీ మజ్జిగ మనం ఇంట్లో తయారు చేసుకుని మళ్ళీ ఇంకొక లైన్ అలా కూడా ఇచ్చుకోవచ్చు. నేను కొన్ని బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ రోజు నేను అలాగే లైన్ లైన్లుగా వేసుకెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఆ లాస్ట్కి వెళ్ళేసరికి మళ్ళీ ఇది ఒక లైన్ వస్తుంది, ఇప్పుడు వేస్తుంటాను. ఆ విధంగా నేను ఈ రోజు అయితే మాత్రం పుల్ల మజ్జిగ మంచిగా మొక్కలకి ఇస్తూ హార్వెస్ట్ కూడా ఉందండి, అది కూడా చూద్దాం. ఓకే అండి, ఇంకా అసలు ఆలస్యం చేయకుండా మనం చక్కగా ఈ పుల్ల మజ్జిగ ద్రావణాన్ని మొక్కలకి మంచిగా ఇచ్చేద్దాం. అయితే ఇంతకీ అనుకున్నట్టుగానే మనం పళ్ళ మొక్కలకి ఇద్దాం అనుకున్నాం కదా. ఫస్ట్ ఏ పళ్ళ మొక్కలకి ఇద్దాం? ఇప్పుడు మనకి సీజన్ రెడీగా ఫ్రూటింగ్ స్టార్ట్ అవబోతుంది. డ్రాగన్ ఫ్రూట్ అండి. ఆ డ్రాగన్ ఫ్రూట్కి ఇద్దాం మనం చక్కగా. ముందు ఇది వచ్చే నెల నుంచి వచ్చి ఇంకా కొంతమందివి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, ఇంకొంతమందివి అయితే ఇంకా చిన్న పిండి దశలో ఉన్నాయి. మాది మాత్రం అసలు ఏ ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉన్నాయి మా మొక్కలు. బాగా పాత మొక్కలు కదా, అందులో ఉన్నది 20 లీటర్ల బకెట్లో. కానీ వీటి వెడల్పాటి టబ్బు పెట్టాలని అప్పుడు తెలియక నేను గార్డెనింగ్ స్టార్టింగ్లో అలా పెట్టేశాను అనమాట. అందుకు చక్కగా నేనైతే ఇదిగో ఇక్కడ పైనాపిల్ కూడా మంచిగా వచ్చినాయండి. ఇంకా పెరగాలి, ఇంకా టైం ఉంది పైనాపిల్కి. తర్వాత నేను ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్కి ఇస్తున్నాను అనమాట. డ్రాగన్ ఫ్రూట్ను నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు యూట్యూబ్ కానీ ఛానల్స్ కానీ వీడియోస్ కానీ పెద్దగా తెలియదు. ఆ టైంలో నేను 20 లీటర్ల బకెట్లో పెట్టాను. మీరు అలా పెట్టకండి, చక్కగా ఒక వెడల్పాటి టబ్బులో పెట్టండి. 100 రూపాయల టబ్బు కానీ వెడల్పైన వాటిలో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ వెడల్పాట్లో పెడితే మాత్రం చాలా బాగా పెరుగుతుంది. మనం చేపట్టి పని చేయడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. 20 లీటర్ల బకెట్ వల్ల సరిగా మేమేమి చేయలేకపోతున్నాను. దానికి స్టార్టింగ్లో చాలా బాగా వచ్చిందండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ 100 పళ్ళు వచ్చినాయి మాకైతే, 10-11 బకెట్లు మొత్తం. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం చాలా తక్కువ వచ్చినాయి, ఒక 20 వరకు వచ్చినాయి అనమాట 3 నెలల్లో మాకు. అలాగే ఈసారి అయితే ఇంకెంత వస్తాయో ఏంటో మరి చూద్దాం. నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను, మరి ప్రయత్నం ఆపం కదా. అలాగే ఇక్కడ మల్బరీ మన ప్రూనింగ్ చూసారు, మొత్తం తీసేస్తే మళ్ళీ చూసారు ఎంత బాగా వస్తున్నాయి, చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి, పూత కూడా స్టార్ట్ అయింది. దీనికి కూడా 1 లీటర్ మజ్జిగ ఇచ్చేద్దాం. ఇలాగ రేర్ రేర్ ప్లాంట్స్ అన్నిటికీ నేను ఈ మజ్జిగ ఇస్తున్నాను అనమాట.
వీలైతే గార్డెన్ అంతా ఇవ్వండి, తక్కువగా ఉంటే ఇలా అక్కడక్కడ ఇవ్వండి. ఇంపార్టెంట్ ఇవ్వండి, ఏ మొక్కలకి ముందు ఇది ఇంపార్టెంట్ అవసరం అనేది ఆ ఇంపార్టెన్స్ చూసుకుంటూ ఆ మొక్కలకి ఇవ్వండి. అలాగే ఇది బిలంబి ఆమ్ల దొండుసురు అంటాం కదా, ఆ మొక్కకి ఇలా మీరు ఇలాగ అన్నీ చూసుకుంటూ ఇచ్చేయడమే అనమాట. నేను ఇదిగోండి ఇక్కడ కొంచెం మునగ ఉంది, మునగ కూడా మంచి కాపు మీద ఉంది. ఇది కూడా పెద్ద బలమైన పళ్ళ, అదే కూరగాయల్లోనే కొంచెం మునగ ఎక్కువ బలం ఉండాలి. అలాగే దీనికి అలాగే మీరు సెలెక్టెడ్ ప్లాంట్స్కి మాత్రమే నేను ఇస్తున్నాను అనమాట. కాబట్టి మీరు కూడా పుల్ల మజ్జిగ అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి, చాలా చాలా మంచిది. సాయిల్ గుల్లగా అయ్యి వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అవుద్ది. నేను అందుకే చక్కగా చిన్న బకెట్తోనే, ఎందుకంటే కొంచెం పెద్ద బకెట్లు కూడా గార్డెన్ అంతా తిరగాలంటే మొయలేకపోతున్నాం కాబట్టి, ఎందుకంటే గార్డెన్ వర్క్ ఎక్కువగా చేసి మనం పెయిన్స్ తెచ్చుకునే బదులు సింపుల్గా అయ్యేలాగా మనం ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ అడుగు మామిడి, ఇది కూడా ప్రూనింగ్ చేశాను, చూసారు మీరు. ఇప్పుడు చూసారు పూత స్టార్ట్ అయింది. ఈ పూత స్టార్ట్ అయిన ఈ మొక్కకి ఇలాగ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కూడా ప్రూనింగ్లు అయిపోయి కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ప్రూనింగ్ చేసిన మొక్కలన్నీ కూడా మంచిగా పూత ఖాతా మీద రెడీగా ఉన్నాయి. ఇంట్లో ఉన్న ప్రతి వేస్ట్ మన మొక్కలకి బెస్ట్గా ఆప్షన్గా మనం వాడుకుంటాం కదా. చూడండి మా కాయలు కూడా రెడీ అవుతున్నాయి. అలాగే మిగిలిన అన్నం కూడా ఈ విధంగానే చేస్తాం కదా మనం, చక్క పులియబెట్టి ఆ నీటిని మొక్కలకి ఇవ్వండి. అంత పూత చూడండి ఎంత బాగుందో, చూసారు ఎంత బాగుందో, చాలా సంతోషం వేస్తుంటుంది అనమాట. ఆ సంతోషానికి మనకి ఎన్ని బాధలు ఉన్నా కూడా మొక్కలకి ఏదో ఒకటి ఇవ్వాలి, చెయ్యాలి అని మన సంతోషంతో ఉంటూ ఉంటుంది అనమాట. అలాగే ఇది స్టార్ ఫ్రూటు. ఈ స్టార్ ఫ్రూట్ కూడా చక్కగా దీన్ని కూడా మొన్న వీడియో చూసారు మీరు, మంచిగా ఫ్రూట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ టైం చిన్న మొక్క మంచిగా వచ్చాయి. ఇది ప్రూనింగ్ చేసేసిన మునగ మొక్క, ఇందాక చూసింది కాపు మీద ఉన్న మునగ మొక్క. ఇది ప్రూనింగ్ చేసిన తర్వాత కొత్త చిగురులు తొడుతున్న ఇంకొక మునగ మొక్క. ఈ దీనికి కూడా వేసాము. మునగ ఎప్పుడూ కూడా ఏంటంటే రెండు మొక్కలు పెట్టుకుంటున్నాం, ఎందుకనేసి అంటే ఆకులు కాయలు అన్నీ కూడా మనకు కావాలి కాబట్టి మంచి మంచిగా ఈ విధంగా మనం రెండు పెట్టుకుంటాను, ఎందుకంటే ఎక్కువ ఆరోగ్యానికి మాకు సంబంధించింది కదండి. అందుకు ఈ విధంగా గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తున్నాను. చూస్తారా వెన్న ఎలాగుందో మజ్జిగ. ఇలా మొత్తం అన్ని మొక్కలకి చూపిస్తుంటే మీకు ఇంకా వీడియో చాలా లెంతీ లెంతీ అయిపోద్ది కదా. మొత్తం ఇలాగే ఇచ్చేస్తాను. ఇచ్చేసి తర్వాత అప్పుడు హార్వెస్ట్ చేస్తాను. హార్వెస్ట్కి అయితే మాత్రం ఏంటి హార్వెస్ట్, ఏంటి రెడీగా ఉన్నాయంటారు, ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. దోసకాయలండి. ఫస్ట్ టైం గార్డెన్లో నేనైతే చాలా అయిపోయింది దోసకాయలు పండించి. ఇది మన ఫిబ్రవరిలో పెట్టిన మొక్కలు మంచిగా క్రాప్ అయితే రెడీగా ఉంది. కానీ ఎండలకు ఏమో పిందెలు వస్తున్నాయి, మాడిపోతున్నాయి. అసలు ఎంత మనం కేర్ తీసుకున్నా కూడా చాలా మాడిపోతున్నాయి పిందెలు. కానీ ఎంతో కొంత వస్తూనే ఉన్నాయండి. కానీ అసలు ఎంత వచ్చినా చాలు మనకు ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి అనేసి నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాను. తక్కువ వచ్చినా చాలండి మనకి. ఇదిగోండి కింద ఒక కాయ వచ్చింది, దీన్ని నక్క దోశ అంటారు. చాలా దోశ వెరైటీస్ అయితే పెట్టాను నేను. కీరా దోశ, నక్క దోశ, గ్రీన్ దోశ, ఇలా చాలా వెరైటీస్ అయితే పెట్టాను.
కానీ మనకి ఏదేది 1-2 వచ్చినా కూడా సంతోషమే. ఈ ఎండలకు అసలు బ్రతికి బట్ట కట్టడమే చాలు అన్నట్టుగా ఉంది కదా మన పరిస్థితి, మొక్కల పరిస్థితిను. అలాంటి క్రాప్ కూడా రావడం అంటే చాలు ఇంకా. కానీ వింటర్లో అయితే చాలా చాలా ఎక్కువ వస్తుందండి. సమ్మర్లో కూడా వస్తాయి దోసకాయలు, కానీ ఎందుకో మరి మొత్తం మీద నాకైతే తక్కువ వచ్చినాయి. ఎంత వచ్చినా చాలు. నాకు దోసకాయలు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటారా, మాకు విజయవాడలో దోసకాయ పచ్చడి లేని ఫంక్షనే ఉండదు. దోసకాయ రోటి పచ్చడి చాలా ఇష్టం నాకు. మా అమ్మగారు చాలా ఎక్కువగా చేసేవారు అనమాట. అలాగే ఇక్కడ ఒక బీరకాయ అయితే మాత్రం ఏక నిరంజన్లాగా ఉండిపోయింది. దీని అయితే పచ్చడి చేసేద్దాం మనం, తీసుకున్నాం చక్కగా, ఇంకా ఉంటే ముదిరిపోతాయి. నాకు చూస్తారా ఎండ పడుతుంది, ముఖం మీద ఎండ పడుతుంది చూసారా. ఎన్ని గంటలకు అనుకుంటున్నారు? ఉదయం 7కే, 7 గంటలకే ఇలా ఉంటుంది ఎర్ర. ఇక్కడ ఒక దోసకాయ ఉందండి. ఈ దోసకాయ చారలు వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ మీద చారలు వస్తుంది. కొంచెం పండిన తర్వాత ఎల్లో కలర్గా మారుద్ది. ఇప్పుడైతే మంచిగా రెడీగా ఉంది. ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు అండి. ఆవకాయ కూడా చాలా బాగుంటుంది. పచ్చి ముక్కలు ఆవకాయ పెట్టుకుంటాం కదా, అదనమాట. మనం మ్యాంగో మామిడికాయ ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకోవచ్చు దీన్ని. దీన్ని ఏంటంటే నాకు సంతోషానికి అయితే అవధులు లేవు. దోసకాయతో నేను చాలా చాలా రెసిపీస్ అయితే ప్లాన్ చేసేసుకున్నాను. చక్కగా దోసకాయ రోటి పచ్చడి కాకుండా దోసకాయ టమాటో కూర, దోసకాయ పప్పు, దోసకాయ ఆవకాయ కూడా పెట్టుకోవాలని ఆశపడుతున్నాను. చూద్దాం మనకి ఎన్ని వస్తే, మన మిద్దె తోటమ్మ మనకి ఎన్ని ఇస్తే, మన తోటమ్మ మనకి ఎన్ని ఇస్తే అన్నీ మనం యూజ్ చేసుకుని వాటిలోనే ప్లాన్ చేసేసుకుందాము. చాలా చాలా సంతోషంగా ఉందని. ఇక్కడ ఒకటి ఉంది దోసకాయ, ఆ పైన ఆకుల్లోనే అదిగోండి, ఆ ఆకుల్లోనే సరిగా పెరగలేదు, మరి ఎందుకనో కారణం అయితే తెలియదు. కొంచెం వంకరగా వచ్చిందంటే మనకి night time fruit fly attack చేసినట్టే లెక్క. ఆ పురుగు కుట్టేసిందంటే మరి ఇంకా అలాగే ఉంటుంది అనమాట. లాగుతాను ట్రై చేస్తాను కానీ రావడం లేదు కిందకి, <laughs> అది చాలా గట్టిగా ఉంది, కట్ చేద్దాం. ఓకే అండి, బాగుంది కదా. ఇది చిన్న రోటి పచ్చడి చేసేసుకునేది చాలా బాగుంటుంది. చారలు ఇవన్నీ ఇలా ఉంటుందండి. ఇది ఆవకాయకి బాగుంటుంది చక్కగాను. అది మూతి వంకరేసింది, దానికి ఎందుకో అది చిన్న పురుగు కుట్టినట్టుంది. ఓపెన్ చేసి చూస్తే లోపల కొన్ని పురుగులు ఉంటాయి అనమాట. అలా ఉంటే పారేస్తాం కదా, కంపోస్ట్లో వేసేస్తాము. లేదనేసి అంటే మంచిగా మనం పచ్చడి చేసేసుకోవచ్చు. అలాగే ఇలా గార్డెన్ అంతా తిరుగుతూ ఉంటే ఇంకొక కాయ కూడా దొరుకుతుందండి. అది అటువైపు నుంచి వీలు కాక నేను ఈ రౌండ్లోకి ఇలా తిరుగుతున్నాను. చెప్పాను కదండి, నాకు ఇక్కడ వాకింగ్ ప్రత్యేకంగా వెళ్ళక్కర్లేదు, మా గార్డెన్లోనే వాకింగ్ అయిపోతుంది. ఏది కొనైనా గార్డెన్ అంతా తిరగాల్సిందే మేము. దోసకాయల గురించి మాత్రం మీరు ఎవరైనా పండిస్తున్నారా? అసలు సమ్మర్ సీజన్ అయినా నేను ఇప్పుడు పెట్టింది రైట్ టైమా రాంగ్ టైమా ఒకసారి మీరు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను సమ్మర్ వస్తుందని నేను పెట్టాను కానీ నాకైతే మాత్రం కొద్దిగా వచ్చింది. ఎంత కొద్దిగా వచ్చినా కూడా మనకు మంచిగా వచ్చింది కాబట్టి చాలు. కాకపోతే ఎక్కువ 4-5 మొక్కలు పెడితే ఈ 4 కాయలు వచ్చినాయి అనమాట. అందుకే నేను చెప్తూ ఉంటాను ఎప్పటికప్పుడు కొంచెం ఎక్కువ మొక్కలు పెట్టండి, ఒక రెండు మొక్కల వల్ల మన కూరకు సరిపోవు అనేసి. ఎంత సంతోషంగా ఉంది నాకైతే మాత్రం అండి. కేజీకి ఎక్కువగానే వచ్చే దోసకాయలు, చాలా బాగుంది కదా. రెసిపీస్ అయితే మాత్రం ఇప్పుడు డిఫరెంట్ రెసిపీస్ మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఒకటి పప్పులోకి రోటి పచ్చడికి చక్కగా, అలాగే ఒకటి కొంచెం ఆవకాయ మొక్క చిన్న చిన్న అర కేజీ బాటిల్ కలిపి పెట్టుకున్న ఒక 10 రోజులు తింటాం సంతోషంగా ఉంటుంది. ఇదండి ఈ విధంగా అయితే మాత్రం ఈరోజు నేను చాలా హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ కూడా నేను మొక్కలకు మంచిగా లిక్విడ్ ఇచ్చి దోసకాయలు హార్వెస్టే కాకుండా ఇక్కడ కాలీఫ్లవర్ ఉందండి. కానీ ఈ కాలీఫ్లవర్ ఇంతకన్నా పెరగదు. చూసారు కదా, ఆ విధంగా చిన్న చిన్నగా రెడ్ కలర్ స్టార్ట్ అయిపోయింది అంటే ఇంకా పెరగనట్టే. ఇన్ని రోజులు పెరుగుద్దని ఉంచాను కానీ ఇంకా పెరగదని నాకు అర్థమైపోయింది. అందుకే నేనైతే తీసేస్తున్నాను. తీసేస్తే ఇది చూసారు ఎంత ఎత్తవంశం నా చెట్టు నిండాను <laughs> పట్టుకొని లాగేసరికి ఎర్రలు చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగుంది కదా. చక్కగా చుట్టూరు పండిపోయిన ఆకులు ఏమైనా ఉంటే తీసేసి మామూలు ఆకులని రోటి పచ్చడి చేసుకోవచ్చు. మధ్యలో ఫ్లవర్ అయితే అలా కర్రీ చేసేసుకుంటాం కదా. అలాగే లేత ఆకులు ఉంటే ఇప్పుడు ఆ కర్రీకి ఆ చిన్న పువ్వు సరిపోదు కాబట్టి, ఆ కాలీఫ్లవర్ సరిపోదు కాబట్టి ఇప్పుడు ఆ చుట్టూ ఉన్న లేత ఆకులు చక్కగా వాడుకోవచ్చు అండి, కర్రీ చేసుకోవచ్చు. కలిపి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుందండి. ఇలా ఎవరికైనా బొకే, నాకు చూసినప్పుడల్లా బొకే గుర్తుకొచ్చి ఎవరికైనా బొకే ఇస్తే బాగుంది అనిపిస్తుంటుంది అనమాట. చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి వీడియో. చక్కగా ఇది ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకున్నాము క్యాలీఫ్లవరు, ఓ బీరకాయ, ఓ 4 దోసకాయలు. మంచిగా మొక్కలకు మనం మంచి ఎరువు కూడా ఇచ్చుకున్నాము. అదేనండి మజ్జిగ ద్రావణం. ఈ చెప్పలు చూసారు, ఇవన్నీ కూడా ముంచుతూ ఉంటాను అనమాట టబ్బు అడుగులకి. అలాగే ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు.